Hello friends, welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లోకి కూడా ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysrcheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలనైతే విడుదల చేసింది. ఇప్పటి వరకు 2,400 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరొక 2,900 కోట్ల రూపాయలనైతే తాజాగా విడుదల చేసింది. ఇక ఈ డబ్బులైతే మహిళల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇంకా చాలా మందికి మహిళలు అయితే జమ కాలేదు డబ్బులు. అలాగే మనకు ఈ తేదీ వరకు మాత్రమే ఈ ysrcheyutha నాలుగో విడత డబ్బులు అయితే జమ అవుతాయి. అంతేకాకుండా వీరికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు జమ అవ్వదని కూడా ఒక కీలక ప్రకటన అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరికి డబ్బులు జమ అవ్వదు, ఎందుకు డబ్బులు జమ చేయలేకపోతున్నారు, కారణాలు ఏంటి, అలాగే ఈ ysrcheyutha డబ్బులు రేపు మనకు ఎన్నికల ఫలితాలు అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ అధికారంలోకి రాబోతోందని తెలిసే విషయం అయితే ఉంది. ఇక ఒకవేళ ఏదైనా వేరే పార్టీ వచ్చినా లేకపోతే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వమే వచ్చినా మనకు డబ్బులు వేస్తారా వేయరా అనేది క్వశ్చన్ మార్క్గా ఉందన్నమాట మహిళలందరికీ కూడా. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా లాస్ట్ వరకు వీడియోనైతే చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే ఈ విషయం అనేది మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా చాలామంది లాస్ట్ వరకు చూడకుండా కొంచెం సగం అంటే 2 నిమిషాల వీడియో మాత్రమే చూస్తున్నారు. ఈ 2 నిమిషాల వీడియో చూడటం వల్ల మీకు అసలు విషయం అనేది అర్థం కాదు. కాబట్టి 6 నిమిషాల వరకు కూడా వీడియోను చూడడానికి ప్రయత్నం చేయండి. పూర్తిగా చూడకపోయినా 6 లేదా 5 నిమిషాల వరకు కూడా మీరు వీడియోని అయితే చూడడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియోని అయితే షేర్ చేసేయండి. బాణం గుర్తు మాదిరి ఉంటుంది, షేర్ చేసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 2 రోజుల్లో ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. అంటే ఎల్లుండి మనకు ఎన్నికల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎవరు అధికారాన్ని ఏర్పాటు చేస్తారు, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారనేది మనకు తీరని ఉత్కంఠగా ఉందన్నమాట. ఇక ఈ నేపథ్యంలోనే మనకు మహిళలకు చూసుకుంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ysrcheyutha అనే పథకం ద్వారా నాలుగో విడత 18,750 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులను విడుదల చేసినా కూడా చాలా కారణాల వల్ల గతంలో జమ చేయలేకపోయింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం 2,400 కోట్ల రూపాయలను జమ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మిగిలినటువంటి 2,900 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ ఎన్నికల కమిషన్ మరియు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు ఆ డబ్బులు కూడా విడుదలయ్యి మహిళల ఖాతాల్లోకి రోజుకు కొంతమందికి చొప్పున డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇంకా మనకు 50% మందికి డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. ఇప్పటి వరకు చూసుకుంటే కేవలం 50% మందికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలినటువంటి 50% మందికి కూడా డబ్బులు అయితే జమ చేయాల్సి ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఇక ఎవరైతే అర్హుల లిస్టులో పేరుందో వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే గుర్తు చేసింది. అది కూడా అందరికీ అంటే మరి అందరికీ అనుకున్నారు, అలా కాదండి. ఆల్రెడీ డబ్బులు పడిపోయిన వారికి డబ్బులు అయితే రావు. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి మాత్రమే, ఇంకా డబ్బులు పడని వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతుంది. అది కూడా ఖచ్చితంగా అర్హుల లిస్టులో మీ పేరు అనేది ఉండాలి. అర్హుల లిస్టులో కనుక మీ పేరు లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు జమ కాదు. అర్హుల లిస్టులో మీ పేరుందా లేదా అనేది మీరు ఎలా తెలుసుకోవాలంటే మీకు ఒకటి మీ ఫోన్ తీసుకుని 1902 నెంబర్కు ఫోన్ చేయాలి. లేకపోతే మీరు రెండోది చూసుకుంటే మనకు తప్పకుండా రెండోది చూసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా మీరు వివరాలంటూ తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ కనుక మీ పేరు అనేది లేకపోతే మీకు డబ్బులు ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాదండి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్, దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోయినా మీకు డబ్బులు అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జమ కాదు. అలాగే మీకు ఏదైనా కారణాల చేత కూడా మీకు డబ్బులు అనేది జమ కాకుండా పోవచ్చు. కాబట్టి మీకు టెన్షన్ అయితే పడాల్సిన పని లేదు. అర్హుల లిస్టులో పేరుందో లేదో తెలుసుకోండి. ఈ అర్హుల లిస్టులో పేరున్న ప్రతి ఒక్కరికి కూడా ysr cheyutha డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు 2,400 కోట్లు అయితే జమ అయ్యి ఇంకా 2,900 కోట్ల రూపాయలనైతే జమ చేయాల్సి ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరెవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. రేపు ఎన్నికల ఫలితాలు వచ్చినా కూడా, ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా ఈ డబ్బులన్నీ కూడా మహిళలకు వేస్తామని చెబుతూ ఉన్నారనమాట. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడకుండా ఈ డబ్బులు అయితే మీకు ఖచ్చితంగా తప్పకుండా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళల ఖాతాల్లోకి తప్పకుండా ఈ ysr cheyutha నాలుగో విడత 18,750 రూపాయలు అయితే మీ అకౌంట్లోకి అయితే వస్తాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఎవరు కూడా కంగారు పడకుండా తప్పకుండా మీకు అందరికీ కూడా లిస్టులో కనుక పేరుంటే మీకు డబ్బులు వస్తాయి. మా వీధిలో పక్కింటి వారికి పడ్డాయండి మాకు పడలేదని మాత్రం అనుకోవద్దు. మీకు అర్హత ఉంటే తప్పకుండా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ రోజు కూడా మనకు కొంతమందికి అయితే జమ అవుతాయి. ఆదివారం అయినా కూడా ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకొని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇంతేకాకుండా ఈ పథకంతో పాటు మరొక పథకం ఓసీ మహిళలకు సంబంధించి విడుదలైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా.
ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు 15,000 రూపాయలనైతే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వారికి. ఇక ఈ మహిళలకు కూడా ఇదే పరిస్థితి అండి. మనకు మార్చి 13వ తారీఖున మనకు ఈ పథకం విడుదల చేస్తే మార్చి 16 నుంచి ఎన్నికల కోడ్ రావడం వల్ల డబ్బులైతే వీరికి కూడా జమ కాలేకపోయింది. ఇక ఎటువంటి వారందరికీ కూడా మరొకసారి జమ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఓసీ కులాలకు సంబంధించి అర్హత ఉందో వారందరికీ కూడా ఈ 15,000 రూపాయలు వారికి కూడా జమ అవుతూ ఉన్నాయి. మీరు ఒకసారి బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా మనకు మీకు కనుక లిస్ట్లో పేరుందో లేదో, అసలు మాకు ఈ డబ్బులు వస్తుందా రాదా, ఇంకా మాకు ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదు అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు 1902 నెంబర్కు ఫోన్ చేసి కూడా మీరు వివరాలంటివి కనుక్కోవచ్చు. తప్పకుండా మీరు ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా వెంటనే ఇలా చేయండి, మీకు అమౌంట్ అయితే తప్పకుండా జమ అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు ఒకసారి ఇంకా ఎవరైనా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా కూడా ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మీకు 4వ తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా మీకు ఈ డబ్బులు అయితే యథావిధిగా జమ అవుతాయని మరొకసారి స్పష్టం చేసింది ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు ఎన్నికల కమిషన్ కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టం చేసింది. కాబట్టి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 4వ విడత 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. ఈ రోజు కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రేపు పడతాయి, ఎల్లుండి పడతాయి, ఇలా ప్రతిరోజు డబ్బులు పడుతూ ఉంటాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ysrcheyutha 18,750, ebc nestam 15,000 రూపాయలకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.